మనలో చాలామంది చాలా విషయాలకు మొహమాట పడుతూ ఉంటారు. ఇంకొందరైతే ఆ మొహమాటం నుండి ఇంకొక లైన్ ఎక్కువైపోయి భయపడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఆ లైన్ని కూడా క్రాస్ చేసి బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఆ లైన్ కూడా క్రాస్ చేసి లైఫ్ మీదే విరక్తి కలిగిపోతారు. కానీ ఒక్క విషయం ఆలోచించారా, ఇది ఎక్కడ మొదలైందని? మొహమాట పట్టం. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక టాపిక్ని ఒక స్టూడెంట్ క్లాస్ రూమ్లో అడుగుతున్నాడు టీచర్ని మొహమాట పడకుండా అంటే కంపల్సరీ ఆ స్టూడెంట్ చాలా మంచోడు అవుతాడు. ఎందుకంటే ఫస్ట్ బ్యారియర్నే ఆ స్టూడెంట్ అనేవాడు క్లియర్ చేసుకున్నాడు. ఇంకొందరు మొహమాట పడతారు, డైరెక్ట్ టీచర్ని కాకుండా కనీసం ఫ్రెండ్స్ అన్నా లేకపోతే చుట్టూ ఉండే వాళ్ళు ఎవరినైనా అడుగుతారు, వాళ్ళ డౌట్స్ అనేది క్లియర్ చేసుకుంటారు. కానీ మొహమాటంతో పక్కన వాళ్ళని, ఇటు టీచర్స్ని, ఇటు ఫ్రెండ్స్ని ఎవరిని అడగకుండా ఎగ్జామ్లో ఫెయిల్ అవుతానేమో అని భయపడే వాళ్ళు ఇంకొందరు. అలా భయపడుతూ భయపడుతూ ఏం చేయాలో అర్థం కాక సబ్జెక్ట్ని నేర్చుకోకుండా అలా పక్కన పడేస్తారు. సీన్ కట్ చేస్తే ఏముంది, ఎగ్జామ్లో ఫెయిల్. ఫెయిల్ అయ్యాక ఈ మహానుభావులు మామూలుగా ఉంటారా? బాధపడడం స్టార్ట్ చేస్తారు. ఏ రేంజ్లో బాధపడతారంటే వాళ్ళకి లైఫ్ మీద విరక్తి కలిగే రేంజ్లో బాధపడతారు. సి వన్ థింగ్, ఒకటి మన బ్రెయిన్లో ఒక సెకండ్కి కొన్ని లక్షల థాట్స్ జనరేట్ అవుతాయి. అందులో మనకి కాన్షియస్గా, సబ్ కాన్షియస్గా తెలిసి తెలియక చాలా అంటే చాలా విషయాలు ఇలా స్ట్రైక్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటాయి. అన్నీ నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అస్సలు అవసరం లేదు. అలా అని ఏది పట్టించుకోకుండా మాత్రం వదిలేయద్దు. నీ వరకు నీకు ఏది అవసరం, నీ వరకు నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో దాన్ని కంపల్సరీ అడగాల్సిందే. మొహమాట పడుతూ పోతే నిన్ను జనాలు వెనక్కి నెట్టేస్తూ ఉంటారు తప్ప నువ్వు వెళ్ళిన తర్వాతే మేము వెళ్తామని ఎవ్వడు అనడు. అక్కడ మొహమాట పడరు ఎవరు. అలాంటి విషయాలు చాలా ఉంటాయి లైఫ్లో. నువ్వు ఎక్కడ కూడా మొహమాట పడద్దు. నీకు ఒక విషయం తెలియాలి అంటే నీ మొహమాటాన్ని పక్కన పెట్టి సెన్సిటివ్గా ఉండడం మానే చాలు. సెన్సిటివ్గా ఉండి మొహమాట పడింది చాలు, ఇక నుంచి అన్నా మానే. నువ్వు ఎప్పుడైతే అడుగుతావో అప్పుడు నీ కమ్యూనికేషన్ అనేది బిల్డ్ అవుతుంది. నువ్వు ఎప్పుడైతే మాట్లాడడం స్టార్ట్ చేస్తావో నీకు తెలియకుండానే నీలో ఒక చిన్న సైజ్ ధైర్యం అనేది ఏర్పడుతుంది. అలా ఆ ధైర్యంతో ఆ కమ్యూనికేషన్ని బిల్డ్ చేసుకుంటే నీకు టైప్ ఆఫ్ బాండింగ్ అనేది అవతలి వ్యక్తితో ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు ఏం చెప్పాలన్నా, నువ్వు ఏం అడగాలన్నా, నువ్వు ఏం మాట్లాడాలన్నా నిర్మోహమాటంగా మాట్లాడతావు, నిర్మోహమాటంగా చెప్తావు. అవతలి వ్యక్తికి కూడా నీతో ఏం మాట్లాడినా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కానీ ఎప్పుడైతే నువ్వు మొహమాట పడుతూ ఆ పర్సన్ ఏమనుకుంటాడో, ఈ పర్సన్ ఏమనుకుంటాడో, అడిగితే ఏమైనా తప్పేమో, లేకపోతే నేను ఏదైనా రాంగ్గా అడుగుతున్నానేమో అని నీలో నువ్వు ఓవర్ థింక్ చేసుకుంటూ బతుకుతూ ఉంటావు చూడు, I'm telling you, నిన్ను కాపాడడానికి కనీసం ఆ దేవుడు కూడా రాడు. Don't be sophisticated. అడిగి నీకు కావాల్సింది నువ్వు అడిగేయి, నువ్వు చెప్పాలనుకున్నది చెప్పేయి. అవతల వ్యక్తి ఏమనుకుంటాడో నువ్వు బాధపడుతూ కూర్చుంటున్నావు. నువ్వేమవుతున్నావు నీకు అర్థమవుతుందా? ఫస్ట్ నువ్వు, తర్వాతే ఇంకెవరైనా. చాలా విషయాల్లో చూస్తున్నాను, చాలా విషయాల్లో నువ్వు ఇలానే ఉంటున్నావు. నిన్ను మార్చుకోవడానికి ఒక్కసారి కూడా నువ్వు ట్రై చేయట్లేదు. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒక్కసారి ట్రై చేసి చూడు, ఒక్కసారి మారి చూడు. మారిన పర్సన్వి ఎలా ఉంటావో నీకే తెలుస్తుంది. కమ్యూనికేషన్ని బిల్డ్ చేసుకోవాలంటే ముందు మొహమాటం ఆపేయి. నువ్వు మొహమాట పడుతున్న ప్రతి సెకండ్ నీ కమ్యూనికేషన్ అనేది బిల్డ్ అవ్వదు. నీ కమ్యూనికేషన్ అనేది బిల్డ్ అవ్వకపోతే నువ్వు ఎవరితోటి మాట్లాడలేవు, ఎవరితోటి నీకు బాండింగ్ ఉండదు. అవతల వ్యక్తులు ఏమనుకుంటారో తెలుసా? నువ్వు పొగరబోతు అనుకుంటారు. ఇది మానేయి, ఇది మారాలి. ఇది మారిన రోజు ఈ సంఘంలో నీ గౌరవం, ఈ సమాజంలో నీ గుర్తింపు, నీ రిలేటివ్స్లో కావచ్చు, నీ చుట్టూ ఉన్న ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్సే కావచ్చు, ఎవరైనా సరే నీతో ఉండడానికి, నీతో మాట్లాడడానికి, నీతో ఏ విషయాన్నైనా షేర్ చేసుకోవడానికి ముందుకు వస్తారు, ధైర్యంగా ఉంటారు. నేను చెప్పిన విషయంలో ఏదైనా మీకు తప్పుగా అనిపిస్తే మాత్రం కమెంట్లో చెప్పండి. నేను ప్రతి ఒక్క కమెంట్ చదువుతాను, దానికి రిప్లై కూడా ఇస్తాను. నువ్వు మారటం ఇంపార్టెంట్ నాకు.